స్వామివారు వినుకొండ నుంచి హిమాలయాల వరకు కూడా ఈ పాదయాత్రగా ప్రయాణం చేయడం జరిగింది. మరి ఎందుకు ఆ విధంగా వాళ్ళు ఈ ప్రయాణం చేస్తున్నారంటే వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క అనుగ్రహాలు ఈ ప్రయాణంలో అనేక మందికి కల్పించడం కొరకే ఈ పాదయాత్రను చేయడం జరుగుతూ ఉంది. మహాత్ముల యొక్క దర్శనం ద్వారా మనలో ఉన్న భగవత్ చైతన్యం అనేది బయటికి రావడం జరుగుతుంది. వాళ్ళ అనుగ్రహం అనేది అంత గొప్పది. మరి భగవద్గీత ఏం చెప్తుంది అయ్యా అంటే, శ్రేయాన్ స్వధర్మో విగూఢ పరధర్మాదనుష్ఠితాత్. స్వధర్మో శ్రేయాన్ స్వధర్మో విగూఢ పరధర్మో అనుష్ఠితాత్. స్వధర్మో నిధనం శ్రేయః పరధర్మో భయావహ. అనుష్ఠించడానికి చక్కగా ఉన్నటువంటి పరధర్మం కంటే కూడా స్వధర్మం కష్టంగా ఉన్నా కానీ అనుసరించడం చాలా మేలని చెప్తుంది భగవద్గీత. మరి ఆ విధంగా చూసుకుంటే అనేక రకాలుగా మన భక్తి మార్గాలు ఉన్నాయి. ఏ మార్గమైనా కానీ లక్ష్యం అయితే భగవంతుని చేరుకోవడమే. మరి ఎవరి లక్ష్యం ఎవరికి ఉన్నా కానీ గమ్యం అయితే ఒకే విధంగా ఉంది కనుక ఇక్కడ అందరూ కూడా కలియుగంలో భక్తి మార్గాన్ని అనుసరించడం చాలా ఉత్తమమైంది. జ్ఞానము, ధ్యానము అనేకమైన ఉన్నాయి కనుక ఇక్కడ ఎక్కువగా గృహస్థ ఆశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళకి భక్తి మార్గం కొంచెం సులువైన మార్గం. మనల్ని భక్తిలో ముందుకు తీసుకుపోయేదానికి ఇలాంటి సాధు పుంగవులందరూ కూడా వారి యొక్క అనుగ్రహం ద్వారా మనకి వారి యొక్క ఆశీస్సులు కల్పించి మనల్ని భక్తిలో ఉన్నత స్థాయికి తీసుకోవడం జరుగుతుంది. కనుక మరి ఈ రోజు మీరు ఇక్కడ రావడం మనందరి అదృష్టంగా భావిస్తూ మరి వారు హిమాలయ స్వామిగా పరిచయం చేస్తున్నారు కనుక ఒకసారి వారికి జై జై ధ్వని చేద్దాం. జై శ్రీ హిమాలయ స్వామి వారికి జై, శ్రీ హిమాలయ స్వామి వారికి జై, శ్రీ హిమాలయ స్వామి వారికి. హరే కృష్ణ. నాకు ఇచ్చిన సమయం గురించి హరే కృష్ణ.